ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి బంద్ సందర్భంగా మన నల్గొండ న్యాయవాదులు ముక్త బీసీలు ముక్త కంఠంతో ఈరోజు నిరసన కార్యక్రమం, బంద్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఒక హెచ్చరిక కూడా న్యాయవాదుల తరఫున హెచ్చరిస్తా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు 42% బీసీ రిజర్వేషన్స్ అమలు పరచకపోయినట్టయితే మీ యొక్క ఉనికిని కోల్పోయే ప్రమాదం ఏర్పడుతుంది.
కానీ బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు తెలుపుతూ ఉన్నాయి. మరి బీజేపీ ప్రభుత్వం ఇప్పటికైనా పార్లమెంట్లో బిల్లు పెట్టి చట్టాలు తీసుకొచ్చి అన్ని ఏ కులం వాళ్లకు, బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎవరికైనా కూడా ఎంత ఉన్నారో వాళ్ళకి అంత రిజర్వేషన్ ఇవ్వాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా తెలంగాణ బంద్కు మా న్యాయవాదులు అందరం కూడా ముక్తకంఠంతో మేము సమర్థిస్తా ఉన్నాం. జై బీసీ, జై తెలంగాణ.
పార్లమెంటులో బిల్లు వెంటనే! పార్లమెంటులో బీసీ బిల్లు వెంటనే!